Hi friends, welcome to my channel. నేను జ్యోతి. ఫ్రెండ్స్, మన కంటికి మన ఎముకలకి బలాన్ని ఇచ్చి మనకు ఆరోగ్యాన్ని ఇచ్చే ఆకుకూరలో గంగవల్లి కూర, గంగవల్లి కూర అని కూడా అంటారు. ఈ గంగవల్లి కూర ఒకటనమాట. ఈ గంగవల్లి కూరతో చేసే రెసిపీస్లో పప్పు కూరలు కొన్ని. ఈ పప్పు కూరల్లో కందిపప్పు వేసి రెసిపీని నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇది గంగవల్లి కూర అంటారు కదా, ఈ గంగవల్లి ఆకుకూర అన్నమాట. కాడలు ఎర్రగా ఉండి ఆకులు ఇలా పచ్చగా ఉంటాయి అన్నమాట. వీటిని ఇక్కడ వేర్ల భాగంలో ఇలా వీడియోలో చెప్తున్నట్టు కట్ చేసి ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇక్కడ ఇది 10 రూపాయల ఆకుకూర అన్నమాట. వీటిని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని నీళ్లు పోసేసి శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా కడుగుతున్నప్పుడు ఈ ఆకుకూరను చేత్తో పై పైకి వచ్చేటట్టు కడగాలి. అప్పుడు దీంట్లో ఏమన్నా ఇసుక కానీ మట్టి కానీ ఉంటే అడుగుకు చేరిపోయి మనకు ఆకుకూర అనేది పైకి వస్తుంది. ఈ ఆకుకూరను ఒక గిన్నెలోకి తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్పు వరకు కందిపప్పును తీసుకుని ఒక కుక్కర్లో కానీ ఒక గిన్నెలో కానీ వేసుకుని ఈ కందిపప్పుని నీళ్లు పోసేసుకొని చేత్తో రుద్దుతూ శుభ్రంగా వాష్ చేసేసుకొని ఈ నీటిని వార్చేయాలి. వార్చేయాలంటే ఈ నీటిని పారబోసేసి ఈ పప్పుకి తగినంత నీళ్ళని పోసుకోవాలి. ఇక్కడ నేను పోసే నీళ్ళు అనేవి మనం పప్పు ఉడికిన తర్వాత ఇంకా ఏ నీళ్ళు యాడ్ చేయకుండా ఉండడనమాట. 1/4 టీ స్పూన్ పసుపును వేసేసి ఇందాక మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న గంగవాయిలి కూర ఇందులో వేసేసి 1.5 టీ స్పూన్ కారము, తగినంత కారము, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక మీడియం సైజ్ టమాటోను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని కుక్కర్ లిడ్ పెట్టేసి వెయిట్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టేసి ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, 5 విజిల్స్ వచ్చిన తర్వాత మన పప్పు అనేది ఇలా ఉడికిపోయింది. ఇక్కడ మనము టమాటోలు వేసాము, చింతపండు వేసాం కాబట్టి ఈ పప్పు అనేది మనకు స్మూత్గా ఉడకదు, ఉడికినట్టే ఉంటుంది. కానీ ఇలా కొంచెం బరక బరకగా ఉంటుంది. కానీ ఇదే బరక బరకగా ఉండే ఆ పప్పు చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న ప్యాన్ని కానీ కడాయి కానీ పెట్టుకుని తగినంత ఆయిల్ని పోసుకుని దీంట్లోకి ఒక 5-6 వెల్లుల్లిపాయలను పొట్టు తీసేసుకుని వేసుకుని వేగనివ్వాలి. ముందే వేయడం వల్ల ఇవి వేగుతాయి అన్నమాట. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ జీలకర్రను, హాఫ్ టీ స్పూన్ ఆవాలను వేసుకుని వీటిని చిటపటలాడే వరకు వేయించుకుని కొంచెం కొత్తిమీరను, కొంచెం కరివేపాకును వేసుకోవాలి. వీటి వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని 2 ఎండుమిరపకాయలను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని ఈ వేడిలోనే వేగనివ్వాలి. ఇందాక మనం దించి పెట్టుకున్న పప్పులోకి తగినంత ఉప్పును వేసుకోవాలి. ఇలా వేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకుని మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న తడక, బగారా అని కూడా అంటారు, ఈ బగారాను తడకాను మన ఈ పప్పులో వేసేసుకుంటే మన గంగవల్లి కందిపప్పు రెడీ అయిపోతుంది. ఈ పప్పు అనేది మనకు రైస్లో కానీ రోటీస్లో కానీ చపాతీస్లో కానీ చాలా రుచికరంగా ఉంటుంది. అందులోనూ ఎంతో ఆరోగ్యకరమైన ఈ గంగవల్లి కూరను మనం పెసరపప్పులో కానీ కందిపప్పులో కానీ శనగపప్పులో కానీ వేసి చేస్తే చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. ఈ రెసిపీని మనం ఎన్ని ఎక్కువసార్లు తీసుకుంటే అంత మనకు ఆరోగ్య ప్రయోజనాన్ని అందిస్తుంది ఈ గంగవల్లి గంగవాయిలి కూర.